బుధవారం రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ ముఖ్యంగా పెట్టడం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా సిబిఎన్ గారు ఇంతవరకు 15-16 నెలలుగా చేసినటువంటి అప్పులు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక 10 మెడికల్ కాలేజీని పీపీపీ విధానంతో, అంటే పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్ భాగస్వామ్యంతో ప్రైవేటుకు అప్పగించడం, మొత్తానికి ప్రైవేటుకు అప్పగించడం లాంటి కార్యక్రమం నుంచి ఎక్కువసేపు ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది, తూర్పార పట్టడం జరిగింది. 17 మెడికల్ కాలేజీ ఎలా తెచ్చారు, ఎంత నిధులు కేటాయించారు, ఏ ఏ మెడికల్ కాలేజీ ఎంతవరకు పూర్తి చేశారు, ఎంత శాతం మిగిలి ఉంది, ఎంత శాతం మేర మిగిలి ఉన్న మెడికల్ కాలేజీలు పూర్తి కావడానికి ఎన్ని నిధులు కావాలి అనే అంశం మీద పూర్తి స్థాయిగా ప్రెస్ మీట్ పెట్టారు. లాస్ట్ మినిట్లో ఇంత చేస్తూ ఉన్నావు నువ్వు, వేల కోట్లు అమరావతి చుట్టూ ఖర్చు పెడుతున్నా సిబిఎన్ గారు ఒక 4-5 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మిగిలి ఉన్న మెడికల్ కాలేజీలను కూడా పేదలకు అందుబాటులో తీసుకురావచ్చు, పేదల ఆరోగ్యం దృష్ట్యా పేద విద్యార్థుల వైద్య విద్యను ఉచితంగా అందించవచ్చు, నాణ్యమైన విద్యను దూకి సావాలి ఎక్కడన్నా అని చెప్పినట్టుగా మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో దాదాపు గంటల పాటు సాగిన ప్రెస్ మీట్లో ఆ ఒక్క అంశాన్ని పట్టుకున్నారు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్గా అట్లా అవుతూనే కవర్ చేయడానికి కొంతమంది మంత్రులు వచ్చారు. అందుకు సంబంధించి అచ్చెన్న గారు ఒకరు చాలా ఊగిపోతూ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడతారు. ఆయన ప్రెస్ మీట్లో కూడా చాలా ఫ్రస్ట్రేషన్గా మాట్లాడారు, రంకెలేస్తూ. గౌరవ మినిస్టర్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, 11 కిలోమీటర్లు గొయ్యి తీసి పూడ్చి పెట్టినా ఇంకా సిగ్గు రాలేదు జగన్మోహన్ రెడ్డికి. యూరియా వస్తూ ఉంది, ట్రైన్లో వస్తుంది, మళ్ళీ రేపు వస్తుంది ఒక 10,000 మెట్రిక్ టన్నులు అది ఇది అని చెప్పి మాట్లాడారు. అంటే అంతకుముందు ఆయన రాష్ట్రానికి సంబంధించిన అప్పులు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, వాటి నిర్మాణము, బాధ్యత, అందుకు సంబంధించిన కావాల్సిన నిధులు, సోషల్ మీడియాకు సంబంధించిన నిర్బంధాలు, అక్రమ కేసులు, ఇతరత్ర సమస్యల మీద నీట్గా చర్చిస్తే ఏ దానికి కూడా కౌంటర్ ఇవ్వాల, దేనికి కూడా సమాధానం చెప్పాల, దేని గురించి కూడా మాట్లాడాల. దీన్ని కవర్ చేయడానికి మంత్రులందరూ ప్రెస్ మీట్ పెట్టి జగన్ గారి మీద దుమ్మెత్తేస్తే సిబిఎన్ గారు, జనసేన, బీజేపీ కలిసి అది సూపర్ 6 సూపర్ హిట్ అని దాన్ని కూడా అమరావతిలో పెట్టుకుని అటర్ ఫ్లాప్ చేసుకున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ని కౌంటర్ చేయడానికి ఇంతమంది ఇన్ని రకాలుగా చేశారు. సరే, అచ్చెన్న గారికి మీరు కూడా ఒక క్వశ్చనే. మరి 2019-24 మధ్య 2014 నుంచి 19 వరకు మీరు పాలించారు, తర్వాత మీకు 22, 24 సీట్లు వచ్చాయి. మరి దాన్ని ఏమనాలి అంటే మీ పాలన నచ్చక బైఫర్కేషన్ తర్వాత 5 సంవత్సరాలు మీకు ఇస్తే, మీరు పెద్దోళ్ళు, అనుభవజ్ఞులు, విజనరీ చంద్రబాబు నాయుడు కదా అని ఇస్తే మీకు ఇచ్చినది ఎంత? 22, 24 సీట్లు ఇచ్చారు రాష్ట్ర ప్రజలు. అంటే 24 కిలోమీటర్ల గొవ్వి తవ్వి ప్రజలు మిమ్మల్ని పూడ్చారా లెక్క? ఈ అన్పార్లమెంటరీ వర్డ్స్ మీరు వాడచ్చు అచ్చెన్నాయుడు గారు. మీరు మాట్లాడితే ఒక లెక్క.